ఫ్రెండ్స్, ఒక్క 12 సెకండ్లలో మొత్తం అంతా కూడా తారుమారైపోయింది పగడాల ప్రవీణ్ కుమార్ గారి పరిస్థితి. ఎందుకనంటే ఆయన సాధారణంగా ఒక నీట్గా నెమ్మదిగా ఆయన దారిలో ఆయన వెళ్తుంటే ఒక్క కన్ను మూసి తెరిచే లోపు అక్కడ కొంత ప్రమాదం అయితే జరిగింది. అయితే ఇక్కడ జరిగిన ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే, ఆయన ఒక చర్చికి ఆయన ఒక మత ప్రచారకుడు, బోధకుడు అలా ఉంటుంది, మనకు తెలిసిందే, మా మంచి మాటలు చెప్పే ఒక ప్రవక్త, వక్తుడు. అయితే ఇక దానికి సంబంధించి ఆయన ఒక చర్చ్కి వచ్చారు, రాజమండ్రిలో చర్చ్కి వచ్చారు. అక్కడి నుంచే ఆయన దగ్గరలో ఉన్న కొవ్వూరుకు వెళ్ళే క్రమంలో ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఇది ప్రమాదమా అంటే అసలు ప్రమాదానికి సంబంధించి ఒక్క ఆధారం కూడా లేదు. కానీ ఇక్కడ అతి కీలకంగా మారబోయేది ఒక 3 విషయాలు. అది ఏంటి అంటే, మొదటిగా ఆయన కాల్ డేటా. అయితే కాల్ డేటా ఎందుకని కీలకంగా మారుతుంది అంటే, ఆయన ఏ పని చేయాలన్నా కూడా, అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలన్నా లేకపోతే ఎవరినైనా కలవాలన్నా కూడా ముందస్తుగా ఏదో ఒక ఫోన్ చేస్తారు ఆయన. అయితే ఈ సమయంలో అంటే ఆయన రాజమండ్రి నుంచి కొవ్వూరు ఎందుకు వెళ్తున్నారు అంటే, ఆయన స్నేహితుడు, అత్యంత సన్నిహితుడు స్నేహితుడైన రామ్మోహన్ రావు గారిని కలవడానికి వెళ్తున్నారు అనమాట ఆయన. ఎందుకని అంటే ఆయన ఒక బైబిల్ మెషిన్ కి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్ట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. దాని గురించి మాట్లాడడానికి ఇదంతా జరిగింది. అయితే అక్కడ ఆయన ఫోన్ చేశారు, కానీ ఆయనతో ఫోన్ మాట్లాడలేదన్నమాట రామ్మోహన్ గారు. ఎందుకని మాట్లాడలేదు అంటే, అంటే నేను వస్తున్నాను, నేను మాట్లాడతానని అన్నారు, కానీ పూర్తి స్థాయి సంభాషణ అయితే వాళ్ళిద్దరి మధ్య జరగలేదు. రెండో విషయం ఏంటి అంటే, అసలు ఆయన ఆ టైంలో ఒంటరిగా ఎందుకని అక్కడికి వెళ్ళడం జరిగింది అంటే, కొంతసేపు ఆగి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే నిజానికి ఆయన సికింద్రాబాద్ వాసి, ఇక్కడ మన హైదరాబాద్లోనే సికింద్రాబాద్ వాసి. ఓకే, అలాంటప్పుడు ఆయన సొంత బైక్ అది కాదు, ఏదో వేరే బైక్. ఎందుకని ఆయన అంత రిస్క్ చేసి వెళ్ళారు? బస్సులో వెళ్ళొచ్చు, ఏదైనా చిన్న కార్లో వెళ్ళొచ్చు, ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, ఆ కార్లో తీసుకెళ్ళొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. ఆయన ఒక్కరే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఆయన రామ్మోహన్ గారికి ఫోన్ చేసినప్పుడు మీ ఇల్లు ఎక్కడ ఏంటి అనే వివరాలు కూడా కొన్ని అడిగారంట. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయంలో ఇంకొక పెద్ద కీలకమైన విషయం ఏంటి అంటే, ఆయన చుట్టుపక్కల లారీలు అలాగే బస్సులు ఇలా కొన్ని వెళ్తున్నాయి, కానీ ఒక రెడ్ కలర్ కార్ వెళ్ళే టైంకి అక్కడ చాలా పెద్ద సంఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రెడ్ కార్ చాలా వేగంగా వెళ్ళింది. లారీలకి బస్సులకి వెళ్తే లెగవని ఇసుక దుమ్ము ఆ రెడ్ కార్ వెళ్ళంగానే చాలా పెద్ద ఎత్తున ఇసుక లేచిందనమాట. అలా ఎందుకు జరిగింది? అలా జరిగిన వెంటనే అక్కడ ఆయన కనుమరుగైపోయారు. అంటే ఆ రెడ్ కార్కి సంబంధించి ఏదైనా జరిగిందా, లేదంటే వాళ్ళు ఆ కార్ని అడ్డం పెట్టుకొని ఏదైనా చేశారా? ఎందుకనంటే ఇక్కడ వెనక నుంచి గుద్దే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా అసలు బండికి ఏం కాలేదు, ఆయన పడిపోయారు. ఆయన పడిపోయిన తర్వాత కనీసం అంటే పోలీసులు ఏం చెప్తున్నారంటే ఆయన లోయలో జారి పడిపోయారు, పడిపోయిన తర్వాత అక్కడ ఆయన ముఖం ఛిద్రమైంది అని చెప్పి చెప్తున్నారు. సరే, అంత పైనుంచి కింద పడిపోయి మొహం అలా అయ్యి ఆయన చనిపోయినప్పుడు కనీసం మిగతా శరీర భాగాల్లో అయినా ఒక చిన్న గీతో, ఒక రక్తమో, ఒక గాయమో, ఒక ఫ్రాక్చరో జరగాలి. ఏమీ లేదు, ఆయన ఫేస్ ఒక్కటే పాడైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆయన మూతి దగ్గర, అంటే మూతి మొహం అంతా కూడా ఇలాగా తిరిగిపోయింది అనమాట. అంటే ఊహించని విధంగా జరిగింది అది, ఎవరో కొట్టినట్టు, బలంగా దాడి చేసినట్టు, తొక్కేసి కొట్టేసినట్టు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయన టీ షర్ట్ మీద కొత్తగా తెలిసిన ఒక కొత్త సాక్ష్యం ఏంటంటే పాదపు ముద్రలు, ఫుట్ ప్రింట్స్ ఉన్నాయన్నమాట. ఇది చాలా అతి కీలకమైన విషయం. దానికి తోడు ఈరోజు క్రైస్తవ సంస్థలకు సంబంధించిన ఒక పెద్ద మనిషి, అలాగే మన పగడాల ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించిన సన్నిహితుడు కూడా ఈ పోస్ట్ మార్టంకి సంబంధించి ఆయన కళ్ళ ముందు కూడా వీడియో రికార్డింగ్ జరుగుతుంది. సో ఇప్పుడు ఇది చాలా కీలకం. ఒకవేళ పోస్ట్ మార్టం జరిగిన తర్వాత కూడా కొన్ని నిజాలు బయటికి రాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఆ రెడ్ కార్కి సంబంధించి చాలా కీలకమైన అంశం తెలియబోతోంది. ఎందుకంటే ఆ రెడ్ కార్ ఎందుకంత దుమ్ము లేచింది అక్కడ వెళ్ళినప్పుడు? ఇప్పుడు సాధారణంగా కార్ కన్నా లారీ పెద్దది, లారీ కన్నా బస్సులు పెద్దవి. కానీ ఆ రెడ్ కలర్ కార్ అంత వేగంగా ఇసుక లేపిస్తూ అంత ర్యాష్గా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆ నెంబర్ తీసుకుని ఇప్పుడు చాలా పరిశోధన చేస్తున్నారు. దానికి తోడు అసలు రాజమండ్రి ఈవెంట్కి ఆయన ఎందుకు వచ్చారు, ఈవెంట్ పెద్దలు ఎవరు, ఆయన అక్కడి నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకున్నారు, ఆ టైంలో ఎందుకు వెళ్ళాలనుకున్నారు, కరెక్ట్గా బయలుదేరే ముందు ఏం జరిగింది, ఇవన్నీ కూడా పోలీసులు చాలా విషయాన్ని బయటకు తీస్తున్నారు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.